జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ విలేకరుల సమావేశంలో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి నాగరాజు, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు కిరణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కె అశోక్ రెడ్డి, రాష్ట్ర కమిటీ సభ్యులు లెనిన్ గువేరా, రాష్ట్ర కమిటీ సభ్యులు జునుగరి రమేష్, హైదరాబాద్ జిల్లా నాయకులు ప్రవీణు, ఆంజనేయులు, ఇతర మిత్రులు పాల్గొంటూ ఉన్నారు. ప్రధానంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిన్న ముప్పై తేదీ రోజున రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహించాం. ఈ బంద్లో వేలాది మంది విద్యార్థులు పాల్గొని జయప్రదం చేశారు. ప్రభుత్వం నుంచి ఎట్లాంటి స్పందన కూడా ఫీజుల మీద, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ మీద ఇప్పటివరకు ప్రకటన రాలేదు. విద్యార్థులు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. ఒకటి, ఈ రాష్ట్రంలో ప్రభుత్వ కాలేజీలు కూడా, మేము ప్రైవేట్ విద్యా సంస్థల గురించి మాత్రమే కాకుండా ప్రభుత్వ కాలేజీల్లో కూడా ఈరోజు ఫీజులు ఇవ్వాలని వేధింపులు గురి చేస్తున్న పరిస్థితి మా దృష్టికి వచ్చింది. ప్రధానంగా యూనివర్సిటీ కేంద్రాలలో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల పేరుతో ఎవరైతే విద్యార్థులు చేరారో వారిని ముందుగానే డీడీలు తీయాలని, డీడీలు తీసిన తర్వాతనే రెండు సంవత్సరాల ఫీజును కూడా ముందుగానే కట్టాలని చెప్పేసి ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైంది, అన్యాయమైంది. ఓ పక్క ప్రైవేట్ కాలేజీల్లో రియంబర్స్మెంట్ కోసం విద్యార్థులందరినీ సర్టిఫికెట్లు ఇవ్వకుండా వేధిస్తూ ఉంటే, ఇంకో పక్క ప్రభుత్వ కాలేజీల్లో కూడా స్కాలర్షిప్ రాలేదనే పేరుతోనో, రాదనే పేరుతోనో, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల్లో మీరు చేరారనే పేరుతోనో ముందే కాలేజీల్లోని హాస్టల్లోని డీడీలు తీసి ఇవ్వాలి అని చెప్పేసి ఈ రకమైనటువంటి వేధింపులు, ఒత్తిళ్లు చేస్తూ ఉన్నారు. కాకతీయ యూనివర్సిటీ హాస్టల్లో సీట్ ఇవ్వట్లేదు, ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్లో సీట్ ఇవ్వట్లేదు, నిజాం కాలేజీలో విద్యార్థులకి ఫీజులు కట్టు కట్టి డీడీ ఇవ్వకపోతే అడ్మిషన్ ఇవ్వట్లేదు, అలాగే పాలమూరు యూనివర్సిటీలో కూడా ఫీజులు ఇవ్వలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకోసమనే ఈ రా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ యూనివర్సిటీల్లో కూడా, కాలేజీల్లో కూడా ఫీజుల మీద ఎస్ఎఫ్ఐ ఫీజులను కూడా విడుదల చేయాలని చెప్పేసి ఒక కార్యాచరణ తీసుకోవాలనుకున్నాం. దానికోసమనే నవంబర్ ఒకటో తేదీ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోని, జిల్లా కేంద్రాల్లోని, డివిజన్ కేంద్రాల్లోని విద్యార్థుల దగ్గరికి వెళ్ళి విద్యార్థుల్ని విద్యార్థులతోని భిక్షాటన చేయాలి, ఫీజులు ఇవ్వట్లేదు ప్రభుత్వం కాబట్టి మా చదువులు కొనసాగాలి అని అంటే మేము భిక్షమెత్తుకునే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందనే పేరుతో భిక్షాటన చేయాలని నేను కార్యక్రమాన్ని ఒకటో తేదీ రోజున తీసుకోవాలని, రెండో తేదీ రోజున విద్యార్థులందరినీ సామూహిక అధ్యయనం రోడ్ల మీద చేయించాలని, అలాగే మూడో తేదీ రోజున ఈ జిల్లాలలో ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేల ఇంటి ముందు ధర్నాలు చేయాలని ఈ రూపంలో కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, అలాగే ఇతర ఎవరైతే కాలేజీల యాజమాన్యాలు ఉన్నారో వాళ్ళు కూడా మాకు సహకరించాలని కూడా మేము కోరుతా ఉన్నాం. వాటితో పాటు ప్రధానంగా రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వం వ్యవహరించే తీరు కూడా బాగలేదు. వాళ్ళు ఫీజులు అడిగితే మీరు దాడులు చేస్తామంటున్నారు. దాడులు చేయడానికి ఎస్ఎఫ్ఐ వ్యతిరేకం కాదు, మేము కూడా దాడులు చేయాలంటున్నాం. విజిలెన్స్ రిపోర్ట్లు ఇవ్వండి అంటున్నాం, తీసుకోండి అంటున్నాం. కాలేజీలు ఎక్కడ ఎలాంటి నాణ్యత ప్రమాణాలు పాటించకపోతే చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ ఫీజులు అడిగిన వెంటనే మీరు దాడులు చేస్తూ ఉండటం సరైనది కాదు. ముందు రియంబర్స్మెంట్ ఇవ్వండి, స్కాలర్షిప్ ఇవ్వండి, ఆ తర్వాత మీరు మీ ప్రమాణాలు ఉన్నాయా మంచిగా లేవా అనే పేరుతో మీరు విజిలెన్స్ దాడులు చేయండి, ఏసీబీ దాడులు చేయండి, సిఐడి దాడులు చేయండి. ఆ కాలేజీలు ఎక్కడైతే ప్రమాణాలు ప్రభుత్వం నిర్దేశించినటువంటి మార్గదర్శకాలు పాటించట్లేదో వాటి మీద చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుతాను. అలాగే ఇక్కడ ఫీజులకు కూడా గ్యారంటీ ఇవ్వాలని కోరుతా ఉన్నాం. కాలేజీలకి గ్యారంటీ ఇచ్చి సర్టిఫికెట్లు ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా కూడా చూడాలని కోరుతున్నాం. ఎక్కడైనా ఎవరైనా విద్యార్థిని ఇబ్బంది పెట్టినట్టు ప్రభుత్వం దృష్టికి వస్తే, హైయర్ ఎడ్యుకేషన్ దృష్టికి వస్తే వాళ్ళ కాలేజీల మీద కూడా యాక్షన్ తీసుకునేలాగా ప్రభుత్వం వ్యవహరించాలని, ఈ స్కాలర్షిప్ని ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని కోరుతున్నాం. వీటితో పాటు ఈ రాష్ట్రంలో అన్ని బకాయిలు ఉన్నాయి. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ బకాయిలు నూట ఎనభై కోట్లు బకాయిలు ఉన్నాయి. డైట్ ఛార్జీలు ఒక ఐదు వందల కోట్ల పైగా డైట్ ఛార్జీలు బకాయిలు ఉన్నాయి. హాస్టల్కి కాస్మెటిక్ ఛార్జీలు బకాయిలు ఉన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీ లాంటి ప్రభుత్వ యూనివర్సిటీలకి ఈరోజు యూనివర్సిటీల్లో కాంట్రాక్ట్ పద్ధతిలో పెడుతున్న వాళ్ళకి బకాయిలు ఇవ్వట్లేదని వాళ్ళు యూనివర్సిటీలో మెస్ క్లోజ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈవెన్ దో సెంట్రల్ యూనివర్సిటీ లాంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కూడా మెస్ని క్లోజ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాటితో పాటు ఈ బకాయిలతో పాటు రాష్ట్రంలో ప్రభుత్వ యూనివర్సిటీలు అలాగే హాస్టళ్ళు, గురుకులాల్లో కూడా పాలు కూరగాయలు ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు, మాంసం ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మాకు బిల్లులు రాలేదని పేరుతో వాళ్ళు కూడా వాటిని బంద్ చేస్తున్న పరిస్థితి ఉన్నది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో నిధులు ఇవ్వక అస్తవ్యస్తమవుతున్న పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిధులు విడుదల చేసి విద్యార్థుల్ని పద్నాలుగు లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన ఉన్న విద్యార్థుల్ని ఉన్నత చదువులకు వెళ్ళేలాగా వారి చదువుల మధ్యలో ఆపు చేయకుండా, నష్టం లేకుండా కాపాడాలని, దీనికోసం నవంబర్ ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఆందోళన కార్యక్రమాలలో విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు అందరూ కూడా పాల్గొనాలని, ఈ పోరాటానికి మేధావులు, ప్రజాస్వామికవాదులు, యాజమాన్యాలు అందరూ సహకరించాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.